తిరుప్పావై -7వ పాశురం. ఆండాళు తనయ. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయయే వస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. ఏడవ పాశురాన్ని అనుసంధానం చేద్దాం. కీషుగీషన్ రంగుమానై చాత్తన్ గలందు వేసిన పేచ్చరవంకెట్టిలయో పేయపెణ్ణే కాశుంబెరప్పుం గలగలప్ప కైపేర్తు వాశనరుంగులియాయిచ్చియర్మత్తినాల్ ఓషైப்படுத்த தைரவங்கெட்டிலையோ நாயகப் பெண்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరువేలొరుంబావాయ్. ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. వ్రతవిధిగా వేకువను లేవాలని తెలిసి గోకులంలో పక్షిరవములు, పెరుగు చిలికే గోపకాంతల కంఠస్వరములు, చేతిగాజుల మోతలు విని కూడా బద్ధకించే చెలియని ఆండాళు చెలులతో కూడి జాగృతం చేస్తున్నది ఈ పాశురంలో. దీనికి రొంపిచర్ల వారు చక్కని పద్యాలను, ఒక గీతాన్ని అందించారు. మనం దాన్ని కూడా అనుసంధానం చేద్దాం. నియమముల నెరిగియు నిదురలేనే చెలి కూటికేగు పక్షి కూజనములు కవ్వములు కదిలిన సవ్వడి వినియైన నిదురలేవవేమి నీరజాక్షి. చిలుకునప్పుడు చెలుల చేతిగాజుల సడి కంఠ సరులు జేయ గరగరలును చెవినబడియు కూడా చెదరక నిదురేల చెలియ రవియులేచే వెలుగునీయ. కేశిహారి అయిన కేశవు నుతులను పాడుచుండి రచట వనితలంతా వింత నిదురమాని వేగమే లేవమ్మ, వింత నిదురమాని వేగమే లేవమ్మ, పూజ సమయమాయే పొలతి నీవు, పూజ సమయమాయే పొలతి నీవు. కిలకిల పక్షిరవమ్ములు జిలికెడు కవ్వంపు సడులు జేతుల గాజుల్ చెలువల కనకసరమోతలు కలికి వినిలెమ్ము పూజ కాలంబయ్యన్, కలికి వినిలెమ్ము పూజ కాలంబాయన్ అంటూ పద్యాల్లో తెలియజేశారు. చక్కని గీతంలో నియమాలని వెరిగి నిదురేలనే చెలి, నియమాలని వెరిగి నిదురేలనే చెలి, వెగువాయను లెమ్ము పోకపో నిదురింక. నియమాలని వెరిగి నిదురేలనే చెలి, వెగువాయను లెమ్ము పోక నిదురింక.
కూటికేగెడు భరద్వాజ పక్షుల రవము, కూటికేగెడు భరద్వాజ పక్షుల రవము వినిపించుకొని లెమ్ము వీడి నిదుర, వినిపించుకొని లెమ్ము వీడి నిదుర. చిలుకు గోపాసతుల చేతిగాజులు, చిలుకు గోపాసతుల చేతిగాజులు తాళి కంఠసరులామ్రోత వినిమొద్దు నిదురేల, తాళి కంఠసరులామ్రోత వినిమొద్దు నిదురేల. నియమాల నీ వెరిగి నిదురేలనే చెలి వెకువాయనులెమ్ము పోక నిదురింక. కేశిహారి అయిన కేశవుని నుతులతో, కేశిహారి అయిన కేశవుని నుతులతో పాడుచుండిరి చెలులు తలపులింకను తెరిచి. కేశిహారి అయిన కేశవుని నుతులతో పాడుచుండిరి చెలులు తలుపులింకను తెరచి. వింత నిదురను మాని వేగమే లేచిరా, వింత నిదురను మాని వేగమే లేచిరా పొలతీ నీవింక పూజ సమయం బాయే. వింత నిదురను మాని వేగమే లేచిరా పొలతీ నీవింక పూజ సమయం బాయే. నియమాల నీవెరిగి నిదురేలనే చెలి వేగువాయను లెమ్ము పోక నిదురింకా, వేకువాయను లెమ్ము పోక నిదురింకా, వేకువాయను లెమ్ము పోక నిదురింకా. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశరసిద్ధసిద్ధమధ్యాపయంతీం స్వచ్ఛిష్టాయాం సజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదం ఇదం భూయ ఏవస్తు భూయః. స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.